Welcome to seven H T V. అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు ముఖ్యంగా మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్రస్తుతం ఉన్న కాలంలో యువత డిగ్రీలు పూర్తి చేసి లక్షల్లో వస్తున్నారు. ప్రతి సంవత్సరం లక్షల్లో డిగ్రీలు, పీజీలు, డాక్టరేట్లు వాళ్ళు విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి లక్షల్లో బయటకు వస్తున్నారు. అయితే వారికి తగిన ఉద్యోగాలు మన భారతదేశంలో లేవు. అందువలన వారు విద్యార్థులు నిరుద్యోగులుగా మిగులుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఎలాగో లేవు. ఎగ్జాంపుల్, ఒక పదిహేను వేల పోస్టులు వదిలేరండి. ఆ పదిహేను వేల పోస్టుల్లో ఇక్కడ లక్షల మంది డిగ్రీలు పూర్తి చేస్తున్నారు, పీజీలు పూర్తి చేస్తున్నారు. మరి ఎవరికి రావాలి ఉద్యోగం? అందరికీ రాదు కదా ఉద్యోగం. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? ఎట్టి పరిస్థితుల్లోనూ యువత తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ప్రభుత్వ ఉద్యోగాలపైన, ప్రైవేటు ఉద్యోగాలపైన మనం నమ్మకం పెట్టుకోకూడదు ఈ రోజులు బట్టి. అయితే యువత రాజకీయాల వైపు కూడా వస్తే వారు ఇంకా చాలా అభివృద్ధి చెందుతారు. ఏ విధంగా అభివృద్ధి చెందుతారంటే, ముఖ్యంగా యువత రాజకీయాల వైపు వచ్చినప్పుడు వారు గ్రామ స్థాయి నుంచి మండలం, జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు యువత రాజకీయాల్లో ఉంటే ఏ ఏ మనం ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీలు ఏ ఏ పార్టీలు ఏ ఏ హామీలు ఇస్తున్నారు వాటి మీద ఫోకస్ పెట్టండి. అలాగే గెలిచిన పార్టీ హామీలు నెరవేరుస్తున్నాయా లేవా వారిని నిలదీసి అడగటం నేర్చుకోండి. ఎప్పుడైతే మీలో నాయకత్వ లక్షణాలు ఉంటాయో మీరు రాజకీయ నాయకుడిగా అర్హుడవుతారు. అలాంటి విషయాలు మీరు, అది లేడీస్ కావచ్చు లేదా జెంట్స్ కావచ్చు, రాజకీయాల్లోకి యువత రావాలి. అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఎలాంటి రాజకీయాలు చేయాలంటే చేస్తే హానెస్ట్గా, హానరబుల్గా చేయాలి. ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. మన గ్రామానికి ఏమి చేయాలి, అలాగే ప్రజలకు ఏం చేయాలి, గ్రామానికి ఏం చేయాలి, ప్రజలకు ఏం చేయాలి, అలా మన గ్రామానికి చేసే పనులన్నీ జరుగుతున్నాయా లేదా అనేది యువత రాజకీయాల్లోకి వచ్చి వాటిని గమనిస్తూ ఏ పనులు జరగట్లేదో అది గవర్నమెంట్కి తెలియపరుస్తూ ఉండాలి. అదే దాన్నే మనం ప్రశ్నించే తత్వం అంటాం, లేదా తెలియపరిచే విధానం అంటాం. దీన్ని మనం ఏ విధంగా మాట్లాడుకున్నా పర్వాలేదు. అయితే మనం చేసే పనులు ఎలా ఉండాలంటే ప్రజలకు బాగా నచ్చాలి. ఇలాంటి పనులు యువత చేస్తే ఫ్యూచర్లో మంచి పొజిషన్లోకి ఎదగగలుగుతారు. అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ఇప్పుడు రానున్న కాలంలో అగ్రికల్చర్లో కూడా చాలా చాలా పెట్టుబడులు పెట్టుకొని చాలామంది అభివృద్ధి చెందుతున్నారు. అలాగే రాజకీయాలతో పాటు యువత వ్యవసాయ రంగాలు లేదా పాడి పరిశ్రమలు లేదా స్మాల్ కేర్ ఇండస్ట్రీస్ వీటి మీద కూడా వీరు దృష్టి పెడితే చాలా ముందుకు వెళ్ళగలుగుతారు. ఏదైనా సరే యువత వల్లే ఏదైనా దేశం అభివృద్ధి చెందుతుంది. ఎలాంటి రాజకీయాలు చేసినా, ఎలాంటి మనం వ్యాపారాలు చేసినా ఎవరికి అన్యాయం చేయకుండా రాజకీయం చేస్తే కుల రాజకీయాలు చేయకూడదు, మత రాజకీయాలు చేయకూడదు. వీరంతా మనవారే అనే భావనతో చేస్తామో అప్పుడు మనం ప్రజల దృష్టిలో ఒక్కరిగా ఉంటాము. లేదనుకుంటే ఒక్కొక్కరికి వేరువేరుగా కనబడుతూ ఉంటాం. అందువల్ల మనం ప్రజల్లో ఉండాలనుకున్నప్పుడు, రాజకీయ రాజకీయాలుగా ఉండాలనుకున్నప్పుడు మనం మతాలు వద్దు, కులాలు వద్దు, అందరూ ఒకటే అనే భావనతో యువత ముందుకు వెళ్ళగలిగితే ఫ్యూచర్లో వాళ్ళు మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు. అదే ఉద్యోగ రంగాల్లో మనం చూస్తూనే ఉన్నాం, గవర్నమెంట్ ఉద్యోగాలు చూస్తున్నాము, ప్రైవేటు ఉద్యోగాలు చూస్తున్నాము. వచ్చిన వారికి వస్తూ ఉన్నాయి, రాని వారికి రావట్లేదు. ప్రైవేట్ రంగంలోకి వెళ్తే ఎవరికైనా సరే కంపెనీల్లో అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు చూసినా అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అలా అని చెప్పేసి గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రతి సంవత్సరం లక్షల లక్షల ఉద్యోగాలు రావు. అలాగని చెప్పేసి ప్రైవేటు ఉద్యోగాలు లక్షల లక్షల ఉద్యోగాలు రావు. ఈ ఇదంతా యువత గమనిస్తూ ఉండాలి. అయితే మనం అభివృద్ధి చెందాలనుకున్నప్పుడు మనం సొంతంగా డెవలప్ అవ్వడానికి కొంత మనం అభివృద్ధి చెందే విధానంలో యువతకు డెవలప్ అవడానికి గవర్నమెంట్ అనేక రకాలుగా వారిని ప్రోత్సహిస్తుంది. యువతని ఏ విధంగా ప్రోత్సహిస్తుంది? స్కిల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నాయి. అదేవిధంగా వీరు వ్యాపారం చేసుకోవాలంటే కార్పొరేషన్ లోన్స్ ఇస్తున్నాయి. ఇవన్నీ యువత గమనించి వారు ఎలా అభివృద్ధి చెందాలనేది దానివైపు ముందు అడుగులు వేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.